ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మన హిందువులకు అతి ముఖ్యమైన పండుగలలో భోగి, Sankranthi, Kanuma పండుగలు కూడా ఉన్నాయి. మన ఇంటికి ఉన్న దరిద్రం వదిలించి లక్ష్మీదేవిని మన ఇంటికి ఆహ్వానించాలి అంటే Sankranthi పండుగ వచ్చేలోపే ప్రతి ఒక్కరూ కూడా ముందుగానే కొన్ని విషయాలను తప్పక తెలుసుకోవాలి. ఇక మన ఇంటికి ఉన్న దరిద్రం పోయి ఇంటికి అఖండ రాజయోగం ప్రాప్తించాలి అంటే Sankranthi పండుగలోపే ఈ నియమాలను తప్పకుండా పాటించాలి. Sankranthi పండుగ వచ్చేలోపు ఇంటిని ఎలా శుభ్రం చేసుకోవాలి అనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. Sankranthi పండుగ నుండి దక్షిణాయనం పూర్తయి ఉత్తరాయణ పుణ్యకాలం మొదలవుతుంది. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు జనవరి పద్నాలుగవ తేదీన బుధవారం నాడు భోగి పండుగ జరుగుతుంది. అలాగే పదిహేనో తేదీ మకర Sankranthi, పదహారవ తేదీ Kanuma, పదిహేడవ తేదీ ముక్కనుమ వచ్చాయి. అయితే మన పూర్వీకులు చాలామంది Sankranthi పండుగని కీడు పండుగ అంటారు. కానీ ఈ సంవత్సరం వచ్చిన Sankranthi పండుగ కీడుతో రాలేదు. ఈ పండుగ వచ్చే మూడు రోజుల్లో కూడా ప్రతి ఒక్కరూ కొన్ని నియమాలను పాటించాలి. లేదంటే మన ఇంటికి కీడు జరిగే ప్రమాదం ఉంది. కాబట్టి Sankranthi పండుగ వచ్చేలోపు మీ ఇల్లంతా ముందుగానే శుభ్రం చేసుకోవాలి. ఇంట్లో బూజు లేకుండా ఇంటిని శుభ్రం చేసుకోవాలి. మంగళవారం, శుక్రవారం రోజులలో పొరపాటున కూడా బూజును దులపొద్దు. అలా చేయడం ద్వారా ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటికి వెళ్ళిపోతుంది. ముఖ్యంగా బుధవారం మరియు శనివారాలలో అలాగే ఆదివారాలలో కూడా ఇల్లును శుభ్రం చేసుకోవచ్చు. అలా చేసుకోవడం ద్వారా ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ వచ్చి మంచి అనుభూతిని, ప్రశాంతమైన వాతావరణాన్ని మనం చూడవచ్చు. అలాగే ఈ సంక్రాంతికి ముందే ఇల్లంతా ఉప్పు నీటితో శుభ్రం చేసుకుని పసుపు నీళ్ళతో శుద్ధి చేసుకోవాలి. అలా చేసుకున్న తర్వాత భోగి రోజు ఇరిగిపోయిన కుర్చీలు, తుప్పు పట్టిన ఇనుప సామాన్లు, పలిగిపోయిన అద్దాలు అలాంటివన్నీ కూడా భోగి పండుగ నాడు భోగి మంటలల్లో వేయాలి. మనకు జనవరి పద్నాలుగవ తేదీ భోగి పండుగ కాబట్టి ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఆ రోజున తలస్నానం చేయాలి. ఈ రోజున వేడి నీళ్ళతో తలస్నానం చేయాలి. అలాగే భోగి పండుగ రోజు తలస్నానం చేసే ముందు వంటికి నువ్వుల నూనె రాసుకొని తలస్నానం చేయమని మన పెద్దలు చెబుతూ ఉంటారు. దానితో పాటు స్నానం చేసే నీటిలో కొన్ని రేగిపళ్లను వేసి స్నానం చేస్తే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. దానితో పాటు ఆయుష్ కూడా పెరుగుతుందని మన పూర్వీకులు చెప్పి ఉన్నారు. అలాగే భోగి పండుగ నాడు చాలామంది ఆడవారు ఇంటి ముందు రంగుల ముగ్గులు వేసుకుంటూ ఉంటారు. వేసే రంగుల ముగ్గులు అయినా సరే గీతల ముగ్గులై ఉండేలా చూసుకోండి. భోగి పండుగ నాడు ప్రతి ఒక్కరూ భోగి మంటలను వేసుకోవాలి. ఎందుకంటే మన జ్యోతిష్య శాస్త్రాల ప్రకారం భోగి మంటలను మహాయజ్ఞంగా భావిస్తారు. కాబట్టి ఇంటి ముందు భోగి మంటలు వేస్తే యజ్ఞం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుందట. దానితో పాటు ఇంటికున్న అష్ట దరిద్రాలన్నీ తొలగిపోతాయని మన పెద్దల నమ్మకం. అందుకే భోగి పండుగ రోజున ఇంట్లో ఉన్న పనికిరాని వస్తువులన్నీ తీసేసి భోగి మంటలల్లో వేస్తారు. ఇలా చేయడం ద్వారా ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇంటి ముందు భోగి మంటలు వేసిన తర్వాత అక్కడ ఉండే కొంచెం బూడిదను భస్మంగా తీసుకుని మన నుదుటిపైన ధరించాలి. అలా చేయడం ద్వారా ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. అన్నింటికన్నా ముఖ్యంగా ఈ భోగి పండుగ నాడు ప్రతి ఒక్కరూ నువ్వులు అలాగే బెల్లంతో కలిపిన పులగం వండుకొని తినాలి. ఇలా నువ్వులు బెల్లం కలిపి తినడం ద్వారా మంచి ఆరోగ్యం లభిస్తుందట. ఇక ఎవరైతే కటిక పేదరికంతో బాధపడుతున్నారో అలాంటి వారు ఈ భోగి పండుగ రోజున నువ్వులను దానం చేస్తే వారికి ఉన్న దరిద్రం తొలగిపోయి అఖండ రాజయోగం పడుతుందట. అలాగే భోగి పండుగ రోజున ప్రతి ఒక్కరూ ఇంటి ముందు ముగ్గు వేసి ముగ్గు పైన గొబ్బెమ్మలను పెట్టాలి. ముగ్గు పైన గొబ్బెమ్మలు పెడితే ఇంట్లోనికి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. దాని ద్వారా సంవత్సరం అంతా కూడా డబ్బుకు ఎటువంటి లోటు లేకుండా భోగభాగ్యాలతో జీవిస్తారు అని నానుడి. అయితే కొందరు గొబ్బెమ్మలు పెట్టలేరు. అలా గొబ్బెమ్మలు పెట్టలేని వారు ముగ్గు పైన బంతి పూలను పెట్టుకోవచ్చు. ముఖ్యంగా ఈ భోగి పండుగ రోజున చిన్నపిల్లలకు భోగి పళ్ళు పోయాలి. పన్నెండు సంవత్సరాల లోపు గల చిన్నపిల్లలకు భోగి పండ్లను పోయడం ద్వారా అనారోగ్య సమస్యలు తొలగి నరదృష్టి నుండి బయటపడతారు. పిల్లలకు ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఆ దేవాది దేవుడైన విష్ణుమూర్తి ఆశీర్వాదం కూడా భోగి పళ్ళను పోసుకున్న వారికి లభిస్తుంది. చిన్నపిల్లల తలపైన బ్రహ్మరంధ్రం ఉంటుంది. పిల్లలకు భోగి పళ్ళు పోస్తే ఆ బ్రహ్మరంధ్రం యాక్టివేట్ అయి తెలివితేటలు బాగా పెరుగుతాయట. ఈ రోజున పేదలకు వస్త్రదానం చేస్తే మీ జాతకంలో ఉన్న గ్రహదోషాలన్నీ తొలగిపోతాయి. ఇక భోగి పండుగ తర్వాత రోజున Sankranthi పండుగ వస్తుంది. ఇది పదిహేనవ తేదీ జరగబోతుంది. మకర Sankranthi పండుగ రోజున ఉదయం సూర్యుడు రాకముందే అంటే బ్రహ్మ ముహూర్తంలోనే లేచి ప్రతి ఒక్కరూ స్నానం చేయాలి. ఈ రోజున అభ్యంగర స్నానం చేస్తే చాలా మంచిది. అలాగే Sankranthi పండుగ రోజున ఉదయం స్నానం చేసిన తరువాతే ఏదైనా ఆహారాన్ని తీసుకోవాలి. Sankranthi రోజున ఎట్టి పరిస్థితుల్లో కూడా పొరపాటున కూడా స్నానం చేయక ముందు ఆహారాన్ని తినకూడదు. ఇది ఇంట్లో ఉన్నవారికి ఇంటికి కీడును కలగజేస్తుంది. అలాగే Sankranthi నాడు నిలువ ఉన్న ఆహారాన్ని కూడా తినకూడదు. Sankranthi పండుగ రోజు ఏది చేసినా చేయకపోయినా ప్రతి ఒక్కరూ కూడా సూర్య నమస్కారం చేసుకోవాలి. సూర్యుడే మనకు ప్రత్యక్ష దైవం. సూర్య భగవానుడికి నీటితో అర్ఘ్యాన్ని సమర్పించి నమస్కారం చేసుకుంటే ఈ సంవత్సరం అంతా కూడా విపరీతమైన ధనలాభం కలిగి పట్టిందల్లా బంగారం అవుతుంది. ముఖ్యంగా Sankranthi పండుగ నాడు ఇంట్లో పాలు పొంగించి కొత్త బియ్యంతో పొంగలి చేసి దేవుడికి నైవేద్యంగా సమర్పించి ఇంట్లో పూజ చేసుకోవాలి. ఈ Sankranthi పండుగ నాడు మీ గుమ్మం బయట చుక్కల ముగ్గులు వేసుకోవచ్చు. Sankranthi రోజున ప్రతి ఒక్కరూ కొత్త బట్టలనే ధరించాలి. తద్వారా ఈ సంవత్సరం అంతా అదృష్టం కలిసి వస్తుంది. ఈ Sankranthi పండుగ నాడు ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకోవాలి. అలాగే మీ ఇంటి గుమ్మం బయట పసుపుతో స్వస్తిక్ గుర్తును వేసుకోండి. దీని ద్వారా విశేషంగా పాజిటివ్ ఎనర్జీ మన లోపలికి ప్రవేశిస్తుంది. Sankranthi పండుగ నాడు ప్రతి ఒక్కరూ శివలింగానికి అభిషేకం చేసుకోవాలి. Sankranthi రోజున శివలింగానికి అభిషేకం చేస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. అలా శివలింగానికి అభిషేకం చేయడం ద్వారా మనకు ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి అని పెద్దలు చెబుతారు. అయితే ఈ Sankranthi పండుగ నాడు పొరపాటున కూడా ఉల్లి, వెల్లుల్లి లాంటివి తినకూడదట. సంవత్సరం అంతా మన కుటుంబానికి మంచి జరగాలి అంటే ఈ Sankranthi నాడు పెరుగును దానం చేయాలట. అలా పెరుగుని దానం చేస్తే కుటుంబానికి చాలా మంచి జరుగుతుందట. Sankranthi పండుగ నాడు బ్రాహ్మణులకు గుమ్మడికాయను దానం చేస్తే అశ్వమేధ యాగం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుందట. అలాగే ఈ Sankranthi పండుగ రోజున పొరపాటున కూడా కొత్త ఇంటికి మారకూడదు. ఈ Sankranthi రోజు ఎవరికి అప్పు కూడా ఇవ్వకూడదు. లేదంటే మీ ఇంటి నుండి ధనలక్ష్మి బయటకు వెళ్ళిపోతుంది. ఇక ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారైతే ఈ Sankranthi పండుగ నాడు ఆదిత్య హృదయాన్ని చదవడం చాలా మంచిది. అలా చదవడం ద్వారా ఖచ్చితంగా ఉద్యోగ ప్రాప్తి వారికి కలుగుతుంది. అలాగే ఈ రోజున gangireddu కు ఆహారం పెడితే ఆ పరమశివుడి వాహనమైనటువంటి నందీశ్వరుడు చాలా సంతోషించి ఆశీర్వాదాన్ని మనకు ప్రసాదిస్తాడు. అలాగే Sankranthi పండుగ రోజున చనిపోయిన మన పూర్వీకులకు తర్పణం వదిలితే మన పూర్వీకుల ఆత్మకు శాంతి కలుగుతుంది. పితృదోషాలేమైనా ఉంటే తొలగిపోయి వంశాభివృద్ధి కలుగుతుంది. ఇక Sankranthi పండుగ తరువాతి రోజు Kanuma పండుగగా జరుపుకుంటారు. దీన్ని పశువుల పండుగ అని కూడా అంటారు. కాబట్టి Kanuma పండుగ నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా గోమాతను పూజించాలి. Kanuma రోజున గోవుకు ఆహారం తినిపించి నమస్కారం చేసుకుంటే ముప్పై మూడు కోట్ల దేవతలకు నమస్కారం చేసినట్టే. ఆ ముప్పై మూడు కోట్ల దేవతల ఆశీర్వాదం మనకు కలుగుతుంది. ఈ Kanuma నాడు ప్రతి ఒక్కరూ ఇంటి ముందు రథం ముగ్గు వేసుకోవాలి. అలాగే Kanuma రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా మినుములతో తయారు చేసిన గారెలను తినాలి. మరీ ముఖ్యంగా Kanuma పండుగ నాడు ప్రయాణాలు అయితే అస్సలు చేయకూడదు. Kanuma రోజున ప్రయాణాలు చేస్తే ప్రమాదాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా Kanuma పండుగ రోజున చనిపోయిన మన పూర్వీకులు భూమిపైకి వస్తారట. కాబట్టి ఈ Kanuma రోజున చనిపోయిన మన పూర్వీకులను తలుచుకుంటూ వారికి ఇష్టమైన ఆహారాన్ని వండి మన పెద్దలకు సమర్పించాలి. Kanuma పండుగ రోజున చనిపోయిన మన పెద్దలు కాకి రూపంలో మన ఇంటి చుట్టూ తిరుగుతూ ఉంటారట. కాబట్టి ఇంటి ముందుకు వచ్చిన కాకికి ఆహారం వేయండి. దీనివల్ల మీ పూర్వీకులు ఎంతో సంతోషించి మంచి ఆశీర్వాదాన్ని ప్రసాదిస్తారు. దీనితో పాటు Sankranthi పండుగ నాడు బొమ్మల కొలువును కూడా నిర్వహిస్తారు. అలా నిర్వహించడం చాలా మంచిది. ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ ఒక్క లైక్ మాకెంతగానో సపోర్ట్ చేస్తుంది. అలాగే ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. ఇంత ఓపికగా చివరి వరకు నా వీడియోను చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.